నా పేరు హిమబిందు. JKR గారిని ఆరేళ్ల క్రితం కలుసుకున్నాను. చాలా తీవ్రమైన సమస్యల్లో ఉన్నాను. ఇల్లు ఒకటి లేదు, ఉద్యోగం లేదు, ఇంకా పర్సనల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. అయితే అప్పుడు ఆయన ఇచ్చిన సజెషన్స్, మంత్రాలు అవి కూడా చేశానండి. గవర్నమెంట్ ఉద్యోగం కూడా వచ్చింది. దక్షిణావర్త సంఖ్యను తీసుకెళ్ళాను. అప్పుడు పూజ చేసి ఇచ్చారు. అది తీసుకెళ్ళి ఇంట్లో పెట్టినప్పుడు ఒక పేపర్ మీద రాయమన్నారు. మీకున్న సమస్య ఏంటో రాయండి, రాసి ఆ పేపర్ని తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకోండి అని చెప్పారు. నేను అందులో ఇల్లు కట్టుకోవాలి, నా ఓన్గా నాకు ఉండాలి అని చెప్పి నేను అందులో రాశానండి. రాసినట్టుగానే నాకు ఇల్లు కట్టుకున్నాను, ఉద్యోగం కూడా ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చిందండి. నాకు ఏవైతే సూచించారో అవే జరిగినాయి.
om నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఉత్తమ భర్తను పొందాలని మీరు అనుకుంటున్నారా? సహజంగా ప్రతి స్త్రీ కూడా ఉత్తమ గుణాలు ఉన్న భర్త లభించాలని కోరుకోవటంలో తప్పేమీ లేదు కదా. మరి అటువంటి ఉత్తమ గుణాలు ఉన్న భర్త రావాలి అంటే జాతకాన్ని అనుసరించి జరుగుతుంది అని మనం చెప్పుకుంటూ ఉంటాం. మరి జాతకాన్ని అనుసరించి జరిగే మాట వాస్తవమైనప్పటికీ కూడా కానీ దాన్ని కూడా సరిచేసుకోవచ్చు అంటున్నారు మన పెద్దలు. ఎలాగూ అంటే దైవ ప్రార్థనతో, దైవ ఆరాధనతో ఉత్తమమైన భర్త ప్రతి స్త్రీ కోరుకునేది యోగ్యుడైనటువంటి వాడు, దుర్గుణాలు లేనటువంటి వాడు, ప్రేమపూర్వకంగా భార్యను చూసుకునేటటువంటి భర్త లభించాలి అని కదా. కాబట్టి అటువంటి భర్త లభించాలి అనుకునే ప్రతి స్త్రీ కూడా ఈ చిన్న క్రియ చేసి తీరండి. చాలా చిన్న క్రియ, అద్భుతమైన ఫలితం మాత్రం వచ్చి తీరుతుంది. ఏమిటి అని అంటే మీరు చేయవలసింది ఒక శుభతిథి రోజున. శుభతిథి అంటే పౌర్ణమి కావచ్చు, తదే కావచ్చు, దశమి కావచ్చు, ఏకాదశి కావచ్చు. ఒక శుభతిథి రోజున అలాగే మీ నక్షత్రానికి కూడా తారాబలం చూసుకుని అది లాభతార అయ్యేట్టుగా చూసుకుని లేక మిత్రతార అయ్యేట్టుగా చూసుకుని ఆ తిథి రోజున మీరు దుర్గాదేవి ఆరాధన చేయాలి. జపమాల అంటాం కదా, నూట ఎనిమిది పూసల మాల, ఇది వైజయంతి మాల కావచ్చు, స్ఫటిక మాల కావచ్చు. గత వీడియోల్లో మనం ఏ మాలలతో చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో కూడా చెప్పుకున్నాం. మీకు ఆ వీడియో దొరకనప్పటికీ కూడా ఈ మాలలో ఏదో ఒకటి తీసుకుని మీరు నూట ఎనిమిది సార్లు చేయండి. ఓం ధూమ్ దుర్గాయే నమః, ఓం ధూమ్ దుర్గాయే నమః అంటూ నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు కూడా ఒక మండలం రోజులు లేక నూట ఎనిమిది రోజులు చేసిన ఎడల మీరు కోరుకున్న భర్త సద్గుణములు కలిగినటువంటి వాడు, మీ పైన ప్రేమానురాగములు కలిగినటువంటి వాడు లభిస్తాడు. ఎందుకనంటే సరైన భర్త లభించాలి అనుకునేటప్పుడు మనం ఇంకొక భగవంతుణ్ణి తలుసుకోవాలి. ఆయనే పరమేశ్వరుడు. స్వామి అమ్మవారికి సగభాగాన్నే ఇచ్చారు అర్ధనారీశ్వరుడి అవతారంలో. కాబట్టి శ్రీ గౌరీ శంకర నాథాయ నమః శ్రీ గౌరీ శంకర నాదాయ నమః అని చెప్పి మనసులో తలుసుకుని, నాయన నీలాంటి ఉత్తమమైన భర్త లభించాలి అని చెప్పి ప్రతి స్త్రీ కూడా ఇలాంటి చిన్న చిన్న క్రియలు, ఇలాంటి మంత్రాలు జపించిన ఎడల మీరు కోరుకున్న భర్త లభించి తీరతాడు. మంత్రాలు చేస్తూ, మానవ ప్రయత్నం చేస్తూ, మీరు దైవ ప్రార్థన చేస్తూ నమ్మకముతో చేసినట్లయితే అనుకున్నది సాధించవచ్చు అని చాలామంది మన పెద్దలు చెప్తూ ఉన్నారు, చాలామంది నిరూపించారు. ఆ బాటలోనే మీ అందరి జీవితంలో కూడా ఇలాంటి అద్భుతాలు రావాలి అనే సదుద్దేశంతో ఇలాంటి క్రియలు మీ ముందుకు తీసుకొస్తూ ఉన్నాం. నమ్మకం ఉన్నవారు ఆచరించండి, దాని ఫలితం ఏమిటో మీరే చూస్తారు. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా జేకేఆర్ జెమ్ టీవీ, మా జేకేఆర్ భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.